ఈ టైంలో వర్షం అయితే జస్ట్ గర గత ఇరవై నిమిషాల నుంచి అయితే మాకైతే వర్షం కొడుతుంది. కొంతసేపటి క్రితం భారీ వర్షం కొట్టిన ఫ్రెండ్స్, మన ఊళ్ళో మాత్రం ప్రస్తుతానికైతే చిరుజల్ల వర్షం అయితే కురుస్తుంది. వరద అయితే ఏం లేదు. కొంచెం ఒక పది నిమిషాల క్రితం అయితే భారీ వర్షం కురిసింది. కొద్దిసేపు వరద వెళ్ళే వెళ్ళింది కానీ ప్రస్తుతానికైతే వరద లేదు, ఏం లేదు. నార్మల్ వర్షం అయితే కురిసింది. చూడండి, మీకు ఇక్కడ తుంపూర్లో వర్షం అయితే కనబడుతుంది. దాదాపు అంతటా ఉంది కావచ్చు ఈ వర్షం. మన గ్రామంలో అయితే ప్రస్తుతానికైతే ఈ వర్షం అయితే కొనసాగుతుంది. అక్కడక్కడ తేలికపాటి వర్షం అయితే, భారీ వర్షం అయితే ఎక్స్పెక్టేషన్ చేయలేదు. ఈసారి అయితే ఈ మాసంలో మన జూన్ మాసంలో అయితే భారీ వర్షాలు అయితే మన ఎక్స్పెక్టేషన్ అయితే చేయలేని పరిస్థితిలో ఉన్నాం. రేపటితో అయితే ఈ మాసం ముగుస్తుంది జూన్. బహుశా జూలై సెకండ్ వీక్ అంటే ఫస్ట్ వీక్ తర్వాత భారీ వర్షాలు అయితే ఎక్స్పెక్టేషన్ చేయొచ్చు. ప్రస్తుతానికి నార్మల్ పోసినా ఎక్కడికైనా నీటి నీరైతే సరైన అవకాశం అంటే నీటి వసతులు అయితే అగ్రికల్చర్కి అయితే కొంచెం అవకాశాలు. ప్రస్తుతానికైతే అన్ని రకాలుగా ఇబ్బందులు ఉన్నాయి. గ్రామం అయితే మన గ్రామంలో అయితే ప్రస్తుతానికైతే భారీ వర్షం అయితే ఎక్స్పెక్టేషన్ చేయలేని పరిస్థితిలో ఉంది. ప్రస్తుతానికైతే మనం చూస్తున్నాం పెద్ద వర్షం అయితే లేదు. ఒక పది నిమిషాల క్రితం అయితే భారీ వర్షం అంటే ఒక పది నిమిషాలు అయితే వర్షం కొట్టింది. తర్వాత మాత్రం తుంపిర్ల తుంపిర్ల వర్షం అయితే కొనసాగుతుంది. ఇప్పటికైతే ఇంకా మనకు కురవాల్సిన వర్షానికన్నా దాదాపు నైంటీ పర్సెంట్ తక్కువ వర్షం కురిసింది అనుకోవచ్చు. ప్రస్తుతానికైతే వర్షం అయితే ఇంకా కురిసే అవకాశం అయితే కనబడతలేదు. బహుశా ఈ జూలై మాసంలోనే భారీ వర్షాలు కురిస్తే వ్యవసాయ రంగానికి అయితే కొంచెం ఉపయోగపడుతుందని అయితే మనం చెప్పొచ్చు. ఎందుకంటే తగిన వర్షపాతం లేకుండా పంటలు అయితే పండడం కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. అదేవిధంగా తెలంగాణలో చూసిన ఏ జిల్లాలో కొన్ని జిల్లాలు అంటే ఉత్తర తెలంగాణలో వర్షపాతం తక్కువ ఉన్నప్పటికీ దక్షిణ తెలంగాణలో కొంచెం వర్షాలు ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది. ప్రస్తుతానికైతే ఉత్తర తెలంగాణలో ఈ రోజు నైట్ అంతా మరి ఇదే వర్షం కొనసాగుతుంది కావచ్చు. ప్రస్తుతానికైతే మన వెలిచాల గ్రామంలో మాత్రం భారీ వర్షాలు అయితే ఏం లేవు. ఒకవేళ బహుశా ఇంకా మనం వెయిట్ చేయాల్సిందే భారీ వర్షాల కోసం. భారీ వర్షాలు కురిస్తే తప్ప మనకు ఏమంటే అగ్రికల్చర్ పరంగా అయితే కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. భారీ వర్షాలు కొడితే తప్ప మనకైతే ఎలాంటి అగ్రికల్చర్కి అయితే ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ప్రస్తుతానికి తాగునీరుకైతే ఇబ్బంది లేకపోయినా అగ్రికల్చర్ పరంగా మాత్రం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం అయితే మనకు స్పష్టంగా కనబడుతుంది. మనం ఇలాంటి వర్ష అంటే అతివృష్టి అనావృష్టిలు కురిసే అవకాశం ఉంది. గత సంవత్సరం సుతా భారీ వర్షాలు అయితే మనం ఎక్స్పెక్టేషన్ చేయలే. ఎందుకంటే ఇతర రాష్ట్రాల్లో కురిసిన వర్షాలు కొంచెం అటు ఇటు అయినా మనకైతే ప్రాజెక్టులకు నీళ్ళు వచ్చి ప్రస్తుతానికి మన గ్రామానికి దాదాపు ఉత్తర తెలంగాణ మొత్తం సస్యశ్యామలమైంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఉత్తర తెలంగాణలో వర్షాలు అయితే అంతంత మాత్రమే ఉన్నాయి.
దక్షిణ తెలంగాణలో కొంచెం వర్షాలు, ఎందుకంటే అటవీ ప్రాంతం ఎక్కువ ఉండుట్లా కావచ్చు, వర్షాలు అయితే అధి అధికంగా ఉన్నాయి. ప్రస్తుతానికైతే తెలంగాణలో ముఖ్యంగా మన కరీంనగర్, ఉత్తర తెలంగాణ జిల్లాలో వర్షపాతం అయితే తక్కువ కురుస్తుంది. ఈ వర్షపాతం పెరగాలంటే మనకు దాదాపు అందరూ మనం చెట్ల పెంపకం అయితే చేప- చేపట్టాలి. వాతావరణం ప్రకృతిని అయితే మనం కాపాడినప్పుడే మనకు వర్షాలు సమృద్ధిగా పడతాయి అనేది అయితే ప్రతి ఒక్కరు తెలిసింది. కానీ మనం ఫాలో కావడం ఫాలో కాకపోవడం దురదృష్టకరం. ప్రస్తుతానికైతే ఈ మన గ్రామంలో మన గ్రామం విషయానికి వస్తే దాదాపు ప్రతి గ్రామం అనేది ముప్పై మూడు శాతం అటవీ సంపద అయితే ఎప్పుడు ఉంటుందో అప్పుడైతే పూర్తి వర్ష వర్షాలు పడే అవకాశం ఉంటుంది. ప్రస్తుతానికైతే మన గ్రామంలో దాదాపు ఒక అరగంట నుంచి అయితే వర్షం అయితే మామూలు వర్షం కురుస్తున్నప్పటికీ వరద అయితే పెద్దగా ఏం లేదు. జస్ట్ ఏంటంటే మొక్క వరి, మొక్కజొన్న వీటికైతే మన అదేవిధంగా పత్తి వీటికైతే అనుకూలమైన వర్షం అయితే కురుస్తుంది. చూడాలి, కొన్ని గ్రామాల్లో అయితే అసలు వర్షాకాలం జూన్ మాసంలో మొదటి నుంచి రెండో వారంలో విత్తనాలు పెట్టే పరిస్థితి ఉండేది. ప్రస్తుతానికైతే ఇప్పుడు జూన్ జూలై మొద మొదటి మాసంలో వర్ష పెట్టే అవకాశం కనబడుతుంది. మనకు ఎప్పుడైనా తొలి ఏకాదశి తొలి ఏకాదశి వరకు తవ్వకాలు, పత్తి అయితే తవ్వకాలు సాగే పరిస్థితి ఉండేది. ప్రస్తుతానికైతే ఇప్పుడు విత్తన సాగులో ఉండే పరిస్థితి అయితే కొనసాగుతుంది. ఇలాంటి పరిస్థితి దాదాపు ఉత్తర తెలంగాణ మొత్తం అదే పరిస్థితి ఉందను ఉందనుకోవచ్చు. ఎందుకంటే ఋతుపవనాలు ముందుగా వచ్చినప్పటికీ మధ్యలో కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొని మనకు అంతంత మాత్రమే ఉండేది. ప్రస్తుతానికైతే ఈ ఇప్పటి వరకు అయితే ఓకే. భవిష్యత్తులో జూలై మాసంలో ఇట్లా అధిక వర్షాలు కొడితే తప్ప వ్యవసాయ రంగానికి అయితే తీవ్ర ఇబ్బంది కలిగే అవకాశం అయితే కొనసాగుతుంది. దాదాపు ఏ కుంటలు చెరువులను వస్తా దాదాపు ఎవరి పంట చేనులకు వెళ్ళి వరద వెళ్ళే ప్రసక్తి అయితే ఇంతవరకు అయితే కనిపించలేదు. బహుశా మనం భారీ వర్షాలు కొడితే తప్ప అలాంటి పరిస్థితి కనబడకపోవచ్చు. దాదాపు ఫ్రెండ్స్, మీ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీ గ్రామంలో వర్షం కురుస్తుందా లేదనేది ఒక మెసేజ్ అయితే చేయండి. ఎందుకంటే దాదాపు కరీంనగర్ జిల్లాలో అయితే మామూలుగా అక్కడక్కడ తేలికపాటి వర్షాలే పడుతున్నాయి. సమృద్ధి వర్షం అయితే ఇప్పటి వరకు అయితే మన గ్రామంలో పడలేదనేది చెప్పుకోవాలి. దాదాపు ప్రతి గ్రామం ఎప్పుడైతే ముప్పై మూడు శాతం అడవి సంపదన అయితే సంరక్షించుకుంటుందో, అంటే ప్రకృతిని మనం ఎంత పరిరక్షిస్తే మనకు ప్రకృతి మనల్ని అంత సంరక్షిస్తుంది. ఈసారి దాదాపు నలభై నుంచి యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అయితే మన సమ్మర్లో చూసాం. అదేవిధంగా వర్షభావ పరిస్థితులు తక్కువ చూసాం. భవిష్యత్తులో ఇలా కొనసాగితే దాదాపు యాభై డిగ్రీల సెంటీగ్రేడ్ పోతే మాత్రం వర్షాలు కానీ పంటల దిగుబడి కానీ ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ మనం ఓవరాల్గా చెప్పాల్సిందంటే ప్రస్తుతానికైతే మన గ్రామంలో అయితే వర్షం అయితే సమృద్ధిగా పడలేదు, మామూలుగా వర్షం అయితే పడ్డది. ఈ బహుశా మరి ఇంకా వర్షం ఈ ఫస్ట్ వీక్లో పెరుగుద్దా లేదని చూడాలి. Thank you friends. మనం అయితే ఇప్పటి వరకు అయితే మన గ్రామ పరిస్థితులు అయితే చూస్తున్నాం. వర్షం అయితే అధిక వర్షం పడతా అనుకున్నాం, అధిక వర్షం అయితే ఏం లేదు. ఒక దాదాపు ఐదు నుంచి పది నిమిషాల వర్షం అయితే కొద్దిపాటి వర్షం అయితే పడ్డది. ప్రస్తుతానికైతే మనం ఆ విజువల్స్లో చూస్తున్నాం, తుంపూరులో వర్షం అయితే కనబడుతుంది. భారీ వర్షం అయితే ఏం లేదు. ఈ తుంపూరులో వర్షం వల్ల అంటే ఎవరైతే మొక్కలు నాటినారో వాళ్ళకు కొంచెంపాటి ఉపయోగం తప్ప భారీ వర్షాలు లేకుండా మాత్రం దాదాపు బావిలలో కానీ బోర్లలో కానీ నీరు వచ్చే పరిస్థితి కొనసాగు వచ్చే ప్రసక్తి అయితే లేదు. మనమైతే దేవుని దయవల్ల భారీ వర్షాలు పడాలని అయితే మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియో వస్తున్న ప్రతి ఒక్కరికి ఫ్రెండ్స్, మీ మీ ఊర్లలో వర్షం ఎలా ఉంది ఒక కామెంట్ అయితే రాయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మీకు వీలైతే రాయండి ఫ్రెండ్స్. అందరికీ thank you friends. ఇప్పటి వరకు మీకు మన గ్రామం నుంచి అయితే వెల్ మన వెల్చాల గ్రామం నుంచి అయితే వర్ష పరిస్థితుల గురించి మీకు ఎక్స్క్లూజివ్గా వివరించడం జరిగింది. ఈ వీడియో వస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మన ఛానల్ తరపున ప్రత్యేక కృతజ్ఞతలు. అందరు thank you so much friends. Thank you. Bro మాది కరీంనగర్ డిస్టిక్ వెల్చాల. మా ఊళ్ళో అయితే ప్రస్తుతానికైతే మాకు ఇదే కొంచెం వర్షం పడుతుంది. భారీ వర్షాలు అయితే ఏం లేవు మాకు. భారీ వర్షాలు కొట్టాలని అయితే కోరుకుంటున్నాం. Thank you respond అయిన మిత్రులకు thank you so much. Oh Siddipet నుంచి రెస్పాండ్ అయిన కిరణ్ కిరణ్ మిత్రునికి ధన్యవాదాలు.